కొన్ని రోజుల కిందట విశాఖపట్నంలో ప్రభుత్వ భూముల్లో చిన్న చిన్న వ్యాపారులు, వీధి వ్యాపారాలు బండ్లు పెట్టుకొని జీవనం సాగించుకుంటూ ఉంటే, ప్రభుత్వ భూముల్లో వీళ్ళు బండ్లు పెట్టుకోవడం ఏంటి, అవి అడ్డంగా ఉన్నాయి అని చెప్పి రాత్రికి రాత్రే వాళ్ళ బండ్లను రోడ్డు మీద పడేశారు. మేము ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఇలాగే బండ్లు పెట్టి బతుకుతూ ఉన్నాం, మా జీవితాలు రోడ్డు మీద పడేయకండి అని చెప్పి గయ్యో కుర్రో ముర్రో అని మొత్తుకున్నారు. వినలే. ప్రభుత్వ భూముల్లో చిన్న చిన్న ఏమైనా కనుక గుడిసెలు అవ్వో ఇవ్వో వేసుకొని ఎక్కడి నుంచి వచ్చో బ్రతికే వాళ్ళు బ్రతుకుతూ ఉంటే వాళ్ళకి కాసింత టైం కూడా ఇవ్వకుండానే రాత్రికి రాత్రి వాళ్ళవి సామాన్లు బయట ఇసిరేస్తారు. ఏం విశాఖపట్నంలో చూసాం కదా, మొన్నటికి మొన్నటి విజయవాడలో కూడా చూసాం కదా. ఒక పక్క సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ ఉండంగానే ఏ విధంగా చేశారు, వాళ్ళ సామాన్లు బయటపడేసి అవి కూల్చేశారు. మరొక వైపు ప్రభుత్వ పెద్దలకు దగ్గర మనుషులైతే, సొంత బంధువులైతే వాళ్ళు ప్రభుత్వ భూమిని ఆక్యుపై అంటే కబ్జా చేసుకున్నా, ప్రభుత్వ భూమిని వాళ్ళు స్వాధీనం చేసుకున్నా కూడా వాళ్ళకు మళ్ళీ పర్లేదులే మీకు రెగ్యులరైజ్ చేస్తాము అని చెప్పి ఆ ప్రభుత్వ భూమి వాళ్ళకి క్రమబద్ధీకరించుకుంటూ వాళ్ళకి ఇచ్చేస్తారు. తాజాగా గీతం యూనివర్సిటీ యాభై నాలుగు పాయింట్ ఆరు ఏడు ఎకరాలు ఆ విధంగానే చేసి కదా వాళ్ళ క్రమబద్ధీకరిస్తున్నది. ఇదేం న్యాయం? ఆ ప్రభుత్వాలు కనీసం మనం ప్రజాస్వామ్యబద్ధంగా నడుపుతూ ఉన్నామనే ఆ తత్వమే మర్చిపోయినారు. మొత్తం జమీందారీ జమీందారీ పాలనే అయిపోయింది. వాళ్ళు ఇష్టం వచ్చే నిర్ణయాలు తీసుకోవడం, తొంభై తొమ్మిది పైసలకు భూమి ఎందుకు ఇస్తారంటే ఆ ఇస్తాం, ఆ ఏంది ఇస్తాం అని చెప్పి అనడం. మొత్తం ఇంకా కుటుంబంలో ఉన్నోళ్ళే, ఒక ముఖ్యమంత్రి ఒక కుటుంబం, ఒక ఒక ముఖ్యమంత్రికి సంబంధించిన కుటుంబం వాళ్ళలో కీలక వ్యక్తి పట్టుకొని మిగతా అన్ని శాఖలను వాళ్ళే కంట్రోల్ చేసి పెట్టేయడం. ఏ ఏంటి ఇదంతా? ప్రజాస్వామ్య పాలనే కదా. ఇప్పుడు ఈ గీతం యూనివర్సిటీకి భూములు ఇవ్వడం, క్రమబద్ధీకరించడం మీద చాలామంది తీవ్రంగా అబ్జెక్ట్ చేస్తున్నారు. ఈ మొత్తాన్ని కేంద్ర విచారణ సంస్థలతోటి ఎంక్వైరీ చేయించాలని మాజీ కేంద్ర ప్రభుత్వానికి సెక్రటరీగా పనిచేసిన రిటైర్డ్ ఐఏఎస్ ఏఎస్ శర్మ కూడా ఆయన కూడా లేఖ రాశారు. ఐఏఎస్ శర్మ అనే ఆయన ఆయన రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్కి, భూపరిపాలన ప్రధాన కమిషనర్ జయలక్ష్మికి వేరువేరుగా ఆయన లేఖలు కూడా రాశారు. ఇది ఏ నిబంధనల ప్రకారం ఇచ్చారు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా విరుద్ధం, ఖచ్చితంగా అధికారులతో పాటు దీంట్లో పాలు పంచుకున్న ప్రభుత్వ ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా ఇబ్బందుల్లో పడతారు అని చెప్పి దేని ప్రకారమైన రెవెన్యూ నిబంధనల్లో ఉన్నటువంటి గైడ్ లైన్స్ ప్రకారమైన రెవెన్యూ శాఖ రెండు వేల పన్నెండు సెప్టెంబర్ పద్నాలుగు జారీ చేసిన జీవో ఎంఎస్ నెంబర్ ఐదు వందల డెబ్బై ఒకటి ప్రకారమైన ప్రభుత్వ భూములను ప్రైవేట్ సంస్థలకు ఇవ్వకూడదు అని ఉన్నారు. ఇవన్నీ ఇలా ఉన్నా and supreme court guide lines కూడా ఉన్నాయి. వీటన్నింటినీ ఉల్లంఘించి వాళ్ళకు భూమి క్రమబద్ధీకరించాలి అని చెప్పి జీవీఎంసీలో తీర్మానం చేయాలని చెప్పి అనుకోవడం పూర్తిగా తప్పు. ఇది చట్టబద్ధం. ఇట్స్ ఏమంటారు ఒక రకమైన క్రైమ్ కూడా. అందరూ జైలుకి వెళ్ళక తప్పదు, అందరూ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది అని చెప్పి ఆయన. అండ్ మోరోవర్ గతంలో గీతం సంస్థ ప్రభుత్వ భూములను ఆక్రమించడమే కాకుండా పేదలకు కేటాయించిన డీ పట్టా భూములు అంటే అసైన్ ల్యాండ్స్ వాటిని ఉల్లంఘించి అక్కడ కూడా అంటే వాటిని ఉల్లంఘించి కొన్నారు. వాళ్ళు ఇంతకుముందు కొన్న భూముల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడేమో వాళ్ళు అసైన్డ్ భూములు కొని అక్కడ వ్యాపారాలు చేస్తూ ఉంటే దానికి తోడు మళ్ళీ ప్రభుత్వ భూమిని కూడా స్వాధీనం చేసుకుంటే ఆ ప్రభుత్వ భూమి తీసుకెళ్లి వాళ్ళ క్రమబద్ధీకరించడం ఏంటి అని చెప్పి ఈయన కూడా అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమి జమ జమీందారీ సంస్థలు కావు, ప్రజాస్వామ్య విధానాలు చట్టాలకు లోబడి పనిచేయాలి అని, కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ జరిపించాలి అని చెప్పి ఆయన కేంద్ర దర్యాప్తు సంస్థలకు కూడా ఒక లేఖ పంపించారు. చాలామంది అబ్జెక్ట్ చేస్తున్నారు, అబ్జ అబ్జెక్ట్ చేస్తూ ఉన్నారు. మరి అక్కడ ఎకరం వంద కోట్లు ఉంటుంది అంటున్నారు, ఆ లెక్కన ఐదు వేల కోట్లకు పైన అంటూ ఉన్నారు. మరి అక్కడ రేట్ ఎంత ఉందో ఏమో తెలియదు కానీ అంటే రిషికొండ ఎండాడ ఆ ప్ర పరిధిలో అంట ఏమో అక్కడ ఉన్న వాళ్ళకి ఇంకెక్కువ తెలిసి ఉంటుంది రేట్ ఎంత ఉందని. అయినా కూడా ఎవరైనా ఏమైనా అనుకుంటారు ఏంటి అనేది కూడా లేదా, అట్లా ఎవరు పట్టించుకుంటారండి? మన దగ్గర మీడియా ఉంది, మన దగ్గర పత్రికలు టీవీ ఛానళ్ళు ఉన్నాయి, ఎదురుదాడి చేద్దాం ఇంకా అది ఇది ఇవన్నీ అస్త్రాలుగా వాడితే జనాలు కూడా ఏమి ఆలోచించే తీరిక ఓపిక లేదులే అని జనాలు కూడా అలా ఏం చేసినా కనుక సైలెంట్గానే ఉండిపోతే ఎవరిగా ఏం చేస్తారు? అధికారంలో ఉన్న వాళ్ళు నిజంగా నీ అంతా జమీందారు లాగానే ప్రవర్తిస్తారు మరి.